No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఒక రసంగి పెట్ట, భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్ట, అలాగే పుంజు వచ్చేసి నార్మల్ బ్రీడ్ అండి. ఒక పుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఆల్రెడీ నిన్న ఈ రెండు కూడా మన ఛానల్లో పెట్టానండి. చిన్న పొరపాటు వల్ల వీడియోని తీసేయడం జరిగింది. మళ్ళీ మీ ముందుకు తీసుకొని వచ్చాను. రెండు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పుంజు వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి ఫ్రెండ్స్. రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి రీసెంట్గా వన్ టైం విన్నర్గా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. ఎత్తు ఇరవై రెండు అంగళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి పదిహేను నెలలు, అంటే సంవత్సరం మూడు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. ఆల్రెడీ ఒకసారి విన్నరు, మళ్ళీ కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. రేపు పండగ కట్టుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే భీమవరం జాతి, ఫుల్ రిచ్ వాటం కలిగిన మంచి క్వాలిటీ కలిగిన పెట్టగా చెప్తున్నారు. నల్లకట్టు రసంగి అండి. పెట్ట రంగు వచ్చేసి రసంగి. ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువు వచ్చేసి రెండు నుంచి రెండున్నర మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి ఒంగోలు అండి. ఒంగోలు నుండి బ్రదర్ అంజీ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మరియు పుంజు రెండు కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.